అమ్మవారికి జాతర జరిపిస్తామని చెప్పేసి డొనేషన్ కోసం అని ఊరి వాళ్ళు వచ్చిన తర్వాత అవమానించి ఈ డొనేషన్లు అమ్మవారంటే మాకు గిట్టదని చెప్పేసి రమాదేవి వాళ్ళను పంపించే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు వెంటనే చామి విధంగా అంటుంది, అమ్మవారికి ఎలా ఇక్కడి నుంచి వెళ్ళి ఇక చందా వస్తుంది, అదే ప్రకారంగా అమ్మవారు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు, మీరు బాధపడకండి అని చెప్పేసి వాళ్ళ ఇద్దరికి నచ్చ చెప్పి పంపిస్తుంది. ఈలోపు వెంటనే ఎలా నచ్చ చెప్పి పంపించానో అలాగే ఈ ఇంటి నుంచి అమ్మవారికి గురుదక్షిణగా ఇక ఖచ్చితంగా డొనేషన్ పోవాలని చెప్పేసి ఈ విధంగా అనుకొని వెంటనే రోజు దగ్గరికి చామంతి వెళ్తుంది. అదేంటి అసలు రాజావారి మనవరాలివి ఇప్పుడు అందరికీ హోదా చెప్తివి, అక్కడ ఇక నేను ఒక రాజావారి మనవరాల్ని కోట్ల తరపతికి ఏకైక మనవరాలని చెప్పేసి డప్పు కొట్టుకొని ఆఖరికి వచ్చేవరకు ఇక తనకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని మాటతో కట్టిపడేసి వెంటనే దొంగలాగా లోపలికొచ్చావేంటక్కా అని అంటుండగా, ఏంటే నేను దొంగలాగా అంటున్నావా, అంతే కదా, ఈ ఇంటి కోడలు అయినట్టే కానీ ఏమన్నా పెత్తనం ఉందా, ఒక్కసారి ఆలోచించు అంటే అన్నావంటావు కది, ఎలాగో మా గురించి పట్టించుకో, సరే మా గురించి పక్కన పెట్టు, ఇప్పుడు రమాదేవి ఈ ఇంటి కోడలివి అంటే నీకంటూ ఒక స్టేటస్, పలుకుపడి హోదా ఉంది, ఈ ఇంటి కోడలుగా నువ్వు ఒక గౌరవం తెచ్చుకోవాలంటే ఇలా జాతరల కోసం అని చెప్పేసి కాస్త నీ వంతు సాయం చేస్తేనే కదా రమాదేవికి అమ్మగారి కంటే మించి ఈ ఇంటి కోడలు అవుతావు. కనీసం దాని ప్రకారంగా నువ్వు ఆలోచిస్తే నీకు ఎంత బెనిఫిట్ అవుతుందో చూడు. ఇప్పుడు రమాదేవి అమ్మగారు దీని గురించి నాకు కరెక్ట్గా తెలియదు, ఏదైనా మా అత్తగారు చూసుకునేది, ఇక తనే కదా డబ్బులు ఇచ్చేదని చెప్పేసి అంది. దాన్ని నువ్వు గెచ్చేసుకొని అంచనా ప్రకారంగా నువ్వు కాస్త నీ సాయం వంతుగా ఇక నీ హోదా తగ్గట్టుగా రమాదేవి కోడలు హోదా తగ్గట్టుగా కాస్త వాళ్ళకు డబ్బిస్తే నీ పేరు ఎలా ఉంటుంది అంటే, నా మాటగా చెప్తున్నాను, నిన్నేదో చెప్పి మభ్యపెట్టాలని కాదు, అయినా నాకెందుకులే, నీకు హోదా రావాలి, మా అక్క బాగుండాలని చెప్పేసి అనుకున్నాను, అయినా నాకేం అవసరంలే అని చామంతి అలా మెల్లిగా అగ్గి రాల్చి బయటకు వస్తుంది. ఎలాగైనా ఈ ఇంటి నుంచెల్లి ఖచ్చితంగా అమ్మవారికి డబ్బు దగ్గర కావాలి, అదే విరాళంగా ఇయ్యాలని చెప్పేసి ఇక వెంటనే రోజా మెదడును ఫ్రెష్ చేస్తుంది. అప్పుడు చామంతి బయటకు వచ్చిన తర్వాత రోజా ఆలోచిస్తూ, ఒక మాటకి ఇది శత్రువే కానీ నా గురించి కరెక్ట్గానే ఆలోచించింది, ఎందుకంటే ఇక్కడి నుంచి నేను వీరాలను పంపిస్తేనే కదా అక్కడ నాకంటూ ఒక హోదా పరపతి ఉండేది, అంటే ఇప్పుడు నన్నే కదా ఈ ఇంటి పెద్ద కోడలు అనుకుంటున్నారు, మరి దీని ప్రకారంగా నేనే కదా ఒక అడుగు ముందుకేయాల్సిందే, అయినా అరుణ్ సార్ని అడిగితే డబ్బు ఇవ్వడా నాకు, ఆయన ఇంత చీపుగా ఎందుకు ఆలోచించాను, కొన్ని కొన్ని కాస్త మెదడు పెట్టి ఆలోచించాలి. ఇది చామంతి వచ్చి చెప్పుట్లా నిజమే కరెక్టే కదా, ఈ ఇంటి పెద్ద కోడలంటే కాస్త నాది కూడా చూపించాలి కదా అనే విధంగా వెంటనే అరుణ్ సార్కి ఫోన్ చేస్తుంది.
అరుణ్ సార్ మీతో చిన్నగా మాట్లాడాలి. ఏంటి రోజా, ఏదైనా వర్కా, షాపింగ్కా? లేదు సార్, నాకు కాస్త డబ్బు కావాలి. ఎందుకు రోజా? షాపింగ్కి అయితే తర్వాత వెళ్దాంలే. లేదు సార్, కాస్త అర్జెంటు కావాలి సార్. ఎంత? ఐదు లక్షలు. ఏంటి రోజా, ఐదు లక్షలు ఏం చేస్తావు? సార్ నేను ఏదైనా కుటుంబం గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు ఇందాక జాతర జరిపిస్తానని ఇద్దరు అక్కడి నుంచి వచ్చారు. విరాళంగా మన ఇంటి నుంచి వాళ్ళ అమ్మవారికి చెందేదట. మరి మన కుటుంబం బాగుండాలంటే మన విరాళం ఇస్తేనే కదా మన పేరు ప్రతిష్ట అనేది నిలబడేది. ఎలాగో మీ అమ్మ పట్టింపు లేదని చెప్పేసి వాళ్ళను బయటికి పంపించింది. నేను చాలా హర్ట్ అయ్యాను సార్. పాపం వాళ్ళు మన మీద ఆశ పెట్టుకొని వచ్చారు కదా సార్. దాన్ని అలా అని చెప్పేసి మనకు పట్టింపు లేనట్టు కొన్ని కొన్ని వాటిని కూడా మనం నమ్మాలి కదా సార్. మనకు ఎలా బెనిఫిట్ కావాలంటే ఇప్పుడు మనం కాస్త మనం డబ్బిస్తేనే కదా మనం అక్కడ హోదా అని చెప్పేసి అనుకునే రమాదేవి కోడలుగా అనిపించుకునే, ఇక అంతేకాకుండా నేను మకుటలేని మహారాజీ, ఇక ఏకైక మనవరాల్ని, కాస్త ఆ పేరు కూడా ఉండాలి కదా సార్ అనే విధంగా అనేసరికి మంచిగా ఆలోచించావు రజా. ఈ కాస్త మంచితనం కూడా మా అమ్మ ఆలోచించలేకపోయిందా? అవును సార్, అందుకే నేను చాలా హట్ అయిపోయాను అని చెప్పేసి వెంటనే సరే నీ అకౌంట్లో డబ్బులు ఇస్తాను, నువ్వే స్వయంగా తీసుకెళ్ళి వాళ్ళ చేతికి అప్పచెప్పు. సరే సార్ అని చెప్పేసి వెంటనే చామంతి అనుకున్న ప్లాన్ ప్రకారం రోజా ఇక అమ్మవారికి వీరానం ప్లాన్ చేసేలా చేస్తుంది. ప్లాన్ సక్సెస్ అయిపోతుంది. ఈలోపు వెంటనే డబ్బులు తీసుకొని వెళ్తుండగా ఎక్కడికి రోజా అని చెప్పేసి అడుగుతుంది రమాదేవి. ఏముందత్తయ్య, కొన్ని బాధ్యతలు మీరు ఎలాగో నిర్వహించడు, కనీసం ఇంటి కోడలే కదా, దాని గురించి ఆలోచించాలి కదా. ఎలాగో విరామం చెప్ప ఇవ్వనని చెప్పేసి వాళ్ళకి కరాఖండిగా చెప్పారు. ఈ ఇంటి పరువు ప్రతిష్ట నిలబెట్టాలంటే, అమ్మవారి దీవెనలు ఉండాలంటే నేనే ముందడుగేయాలి కదా. అందుకే వాళ్ళకు విరాళంగా ఐదు లక్షలు ఇవ్వడానికి వెళ్తున్నాను. నీకు పిచ్చిగాని పట్టిందా? ఐదు లక్షలు ఎవరిని తీసుకెళ్తున్నావే? అదేంటి అలా మాట్లాడుతున్నారు? ఏదో నేను షాపింగ్కి నా సొంత హక్కులకు ఉపయోగించుకున్నట్టుగా మిమ్మల్ని అడగాల్సిన అవసరం ఏముంది? నేను ఆల్రెడీ అరుణ్ సార్కి అడిగాను, అరుణ్ సార్ సరే అని చెప్పేసి నాకు డబ్బులు ఇచ్చాడు. అయినా ఇంకా మీకు పెత్తనం ఏంటి? ఆల్రెడీ ము ముసలోళ్ళయ్యారు, కాస్త పక్కన పెట్టి పక్కనుండండి. అలా అని చెప్పేసి తగుదునమ్మా అని చెప్పేసి అన్నిటికీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆల్రెడీ నేను ఇంటి పెద్ద కొడుంది అంటే సర్వాధికారాలు నాయే కదా, నేను నా భర్త కదా నిర్ణయించుకునేది. ఏంటే నువ్వు ఇంటి కోడలివా? ఈ ఇంటి సర్వాధికారాలు నువ్వు చూసుకుంటావా? నేను ముసల్దాన్నయ్యనా? ఏంటే నోరు లెగుస్తుంది? అదేంటి ఉన్నదంటే ఊళ్ళో ఉన్నదన్నట్టుగా ఉన్నది కదా చెప్పాను. మీరు ఆల్రెడీ ఇక ప్రాపర్టీ ప్రతి ఒక్కటి ఇద్దరు కొడుకులే కదా ఇయ్యాల్సింది, అంటే మాదే కదా బాధ్యత అని చెప్పేసి అంటుంది. అయినా మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి కాదు, నేను డబ్బులు ఇవ్వాలనుకున్నాను, ఇక అమ్మవారికి డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నాను అని వినిపించుకోకుండా రోజా డబ్బులు ఇవ్వడానికి గుడికి వెళ్తుంది. అలా డొనేషన్ డొనేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఇంతలా వచ్చి ఇస్తారని అనుకోలేదమ్మా. అయినా అమ్మవారి దీవెనలు ఖచ్చితంగా ఉంటాయి. అమ్మా మీరే తొలి పూజ చేయాలి, అది మీ చేతుల మీదుగా జరిపిస్తానమ్మా. ఇక రోజమ్మకు జై, మకుటం లేని మహారాజు మహారాజు మనవరాలికి జై అని చెప్పేసి అక్కడ జేజేలు కొడుతూ ఉంటారు. ఇక రోజా ఏకంగా సిరుసు మీద కూర్చుంటుంది. అసలు ఐదు లక్షలు పక్కన పెడితే కానీ ఇంత గొప్ప పేరు రావడం అంటే ఎంత హ్యాపీగా ఉంది. అది నా చేత్తో తొలి పూజ, అబ్బా చాలా సంతోషంగా అనిపిస్తుంది. సరే అమ్మా, రేపొద్దున్నే మీ చేతితోనే పూజ అమ్మా, మీరే చేయాలి. సరే అండి, వస్తానండి. అమ్మో అమ్మగారు ఎంత దయగునా ఐదు లక్షల డొనేషన్ చేశారు. అమ్మవారి జాతర ఘనంగా జరిపించాలి, రోజమ్మ ఫ్లెక్సీ కూడా పెట్టించండ్రా అనే విధంగా రోజా ఫ్లెక్సీ కూడా తయారు చేస్తారు. ఈలోపు రమాదేవి రోజా మాట విననందుకు రోజాను చంపాలని ఇక వెంటనే మండిపడుతూ ఉంటుంది. జగదీష్ని కలిసి జగదీష్తో ముగ్గురు కలిసి డిస్కషన్ చేస్తూ రేపు అమ్మవారి జాతరలో జరగబోయే దాంట్లో రోజా ప్రాణాలు తీసేలా ప్లాన్ చేయండి అయ్యా. ఈరోజు నా అధికారాన్ని నా ఆస్తిని దొబ్బడానికి అది ఎవ్వతి, అది ఇంట్లో అడుగుపెట్టుడు ఎక్కువ, ఇంటి కోడలుగా ఒప్పుకోవడం ఎక్కువ అంటే అది నా మీద నెత్తి మీద తాండవమాడుతున్న దాన్ని నా ఇంటి కోడలుగా ఒప్పుకోను. అందుకే అన్నయ్య దాని ప్రాణాలు ఇదే మనకు అదనంగా దొరుకుతాయి. ఖచ్చితంగా రేపు అమ్మవారి జాతరలో దాని ప్లాన్ ప్లాన్ ప్రకారం దాని ప్రాణాలు ఎలా తీయాలో నువ్వు స్కెచ్ వేసి పెట్టు. సరే చెల్లెమ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అనే విధంగా అనేసరికి మరోవైపు గుణకి ఫోన్ చేస్తుంది. ఆల్రెడీ ఇక్కడ రమాదేవి నిషకు ఫోన్ చేసి రేపు జాతరకు రమ్మని చెప్తుంది కదా, ఇదే మంచి ప్లాన్ చెప్పేసి రేపు ఎలాగైనా చామంతిని దెబ్బ కొట్టాలని గుణకు ఫోన్ చేసి నిషా రేపు జాతరలో ఇక రమాదేవి ఆంటీ వాళ్ళ కుటుంబం అంటే చామంతి కూడా వస్తుంది, ఏం చేస్తావో నాకు తెలియదు, చామంతిని ఎలాగైనా ఇక కిడ్నాప్ చేసి తనని చంపే ప్రయత్నం చేయని చెప్పేసి అన్న తర్వాత ఈసారి ఆ చామంతిని వదిలిపెట్టను, ఎలాగైనా ఆ జాతరలో ఆ చామంతిని కిడ్నాప్ చేస్తానని చెప్పేసి గుణ వేషం వేసుకొని గుడి దగ్గరికి అందరూ వస్తారు. ఇక అలా గుళ్ళోకి వచ్చినాక వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కలిసి అమ్మ రోజమ్మ ఇక మీరమ్మ తొలి పూజ చేయాలని చెప్పేసి అన్న తర్వాత రోజా చేత తొలి పూజ చేయించాలని చెప్పేసి ఇక అమ్మవారికి జాతరలో తొలి పూజ రోజా చేత చేపిస్తుండగా గుణ ఈసారి ఇక చామంతి చూసి, చామంతి ఈరోజు నీ స్టాప్లర్ క్లోజ్ అయిపోతుంది, నువ్వు నా చేతిలో చావడం ఖాయం అని చెప్పేసి చామంతిని గమనిస్తూ ఉంటాడు. జగదీష్ మాత్రం రోజా ఈరోజు ఆఖరి చావుతో, ఆఖరి అమ్మవారి ప్రదక్షిణలతో ఆ ఇంటికి తిరిగి రాకుండా ముల్లోకాలకు వెళ్ళిపోతుంది అని ఈ విధంగా జగదీష్ రోజాను చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అమ్మవారి సాక్షిగా రోజా చామంతి సేఫ్ చేస్తారనేదే అప్కమింగ్లో తెలుసుకునే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ ఛానల్ని ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for again. Thank you so.